అతో విముక్త్యై ప్రయతేత విద్వాన్ సంన్యస్త బాహ్యార్థ సుఖస్పృహ సన్ సంతం మహాంతం సముపేత్య దేశికం తేనోపదిష్టార్థ సమాహితాత్మా తేనోపదిష్టార్థ సమాహితాత్మా.
విద్వాంసుడైన వాడు బాహిరములైన భోగముల మీద ఇచ్చను వీడవలెను. సాధు పుంగవుడైన గురుదేవును ఆశ్రయింపవలెను. అతని చేత ఉపదేశింపబడిన విషయమందు సమాహితమైన చిత్తముతో ప్రవర్తిల్లుచు ముక్తి కొరకు ప్రయత్నము చేయుచుండవలెను.
ఉద్ధరేదాత్మనాత్మానం మగ్నం సంసారవారిధౌ యోగరూఢత్వమాసాద్య సమ్యక్ దర్శన నిష్టయా.
నిరంతరమును సత్యవస్తువైన ఆత్మను దర్శించుచూ ఉండునట్టి నిష్ట వహించి మానవుడు యోగారూఢత్వమును పొంది సంసార సముద్రంలో మునిగి ఉన్న తనను తానే ఉద్ధరించుకొనవలెను.
సంన్యస్య సర్వకర్మాణి భవబంధ విముక్తయే యత్యతాం పండితైర్ధీరైరాత్మాభ్యాస ఉపస్థితైః.
ఆత్మాభ్యాసపరాయణులైన వారు ధీరులును అయిన పండితులు సమస్త కర్మలను పరిత్యజించి భవబంధముల నుండి విముక్తులు అగుటకు ప్రయత్నము చేయవలెను.
చిత్తస్య శుద్ధయే కర్మణ తు వస్తూపలబ్ధయే వస్తు సిద్ధిర్విచారేణ న కించిత్ కర్మ కోటిభిః.
కర్మాచరణము చిత్తశుద్ధి కొరకు ఉపదేశింపబడినది, కాని వస్తూపలబ్ధి కొరకు కాదు. ఆత్మ వస్తువు అన్నది కేవలము విచారణం వలన మాత్రమే ప్రాప్తించును, కానీ అది కోట్ల కొలది కర్మలను ఆచరించినను సిద్ధింపనేరదు.
సమ్యగ్విచారత సిద్ధా రజ్జుతత్వావధారణ భ్రాంత్యోదిత మహాసర్ప భయదుఃఖ వినాశిని.
త్రాటిని చూచి సర్పమని భ్రమించి భయపడుట వలన కలిగిన దుఃఖమును అది సర్పము కాదు రజ్జువు అని చక్కగా విచారణ చేత సిద్ధింపజేసుకున్న నిశ్చయబుద్ధి హరించగలుగును.
అర్థస్య నిశ్చయో దృష్టో విచారేణ హితోక్తితః న స్నానేన న దానేన ప్రాణాయామశతేన వా.
హితకరములైన పలుకుల మూలమున విచారణ చేయుట చేతనే వస్తువు నిశ్చయింపబడుట గమనింపబడినది. కానీ స్నానముల వలన, దానముల వలన, వందల కొలదిగా సాగించిన ప్రాణాయామముల వలన ఆ నిశ్చయము సిద్ధించుట కలుగదు.